నమస్తే, నేను Priya. Welcome to Palle Velugu news. Koppolu BJP గ్రామ శాఖ ఆహ్వానం మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, పిల్లి రామరాజు, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరి రాఖీ శ్రీ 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 సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారిని కొప్పోలు గ్రామ శాఖ ఆధ్వర్యంలో సాలువలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంటుంది అని, ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుంది అని, నల్గొండ పార్లమెంట్ స్థానంలో కాషాయం జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుకుంట్ల రవికుమార్, ఐతా రాజు, రమేష్, కట్టెకోలు రామకృష్ణ, బొంగరాల ప్రశాంత్, ఐతరాజు నాగరాజు, తుడిపల్లి రామకృష్ణ, వినోద్ రెడ్డి, సతీష్ చారి, బుషిపాక శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కామధేనుచింతా వికల్ప వస్తూనాం ఋగ్యజుస్సామాథర్వణ వేదానామేకకాలకృత పురాణానాం న్యాయ వైశేషిక వ్యాకరణ
ఇప్పుడు మాంగళ్య పూజ తలంబ్రాలు ఎండ పెరుగుతుంది, చేసేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. రాజకీయాభివృద్ధిరస్తు అస్తు సత్యాస్తంతు యజమానస్య కామాః.
అయోధ్య రాముడే అందరికీ దేవుడే, అయోధ్య రాముడే అందరికీ దేవుడే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హలో హలో, గట్టిగా చెప్పాలి అందరూ కూడా, జై శ్రీరామ్ గట్టిగా చెప్పాలి అందరూ ముక్త కంఠంతో. మన కొప్పోలు గ్రామం యొక్క ప్రజల యొక్క కంఠం ఏ విధంగా ఉందో చెప్పాలి గట్టిగా.
అందరూ కూడా జీలకర్ర నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర వస్తిష్ఠ ఇహ రాష్ట్రమధారయ అభినిష్ట వృతన్యత అతనులో హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతే. గట్టిగా ధ్రువం యా వరుణా ధ్రువం దేవా బృహస్పతే ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయా. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవస్థానం తరపున వారు పట్టు వస్త్రాలు కూడా సమర్పించినారు మన దేవస్థానానికి. చైర్మన్ గారు,
పంతులు గారు కొంచెం వెనకకు ఉండండి. వదినా రైట్ ఇక్కడ చూడండి ఒకసారి.
ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి.